అవునని అంటావో మరి కాదని అంటావో, ఏమంటావో ఏమోనన్న సందేహంతో, ఏమని చెప్పాలో నీకేమని చెప్పాలో తెలియక సతమతమవుతుంది నా మనసెంతో. అటు ఇటు ఎటో మరి తేలని నిమిషంలో ఎలా చెప్పనమ్మ నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మ నా ప్రేమ నువ్వని. అవునని అంటావో మరి కాదని అంటావో, ఏమంటావో ఏమోనన్న సందేహంతో చిగురాకుల లేఖలు రాసి చిరుగాలి చేతికి ఇచ్చి ఎప్పుడో నీ పంపించాను నువ్వు చూడలేదా. నా మనసుని పడవగ చేసి కలలన్నీ అలలగ చేసి ఎప్పుడో నీ పంపించాను నిన్ను చేరలేదా. చెప్పాలని అనిపిస్తున్నా నా ఎదుటే నువ్వు కూర్చున్నా, నా మనసులోని మాట నీకు చెప్పలేకపోతున్నా, చెప్పకుండా ఓ క్షణమైనా ఉండలేకపోతున్నా. ఎలా చెప్పనమ్మ నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మ నా ప్రేమ నువ్వని. అవునని అంటావో మరి కాదని అంటావో, ఏమంటావో ఏమోనన్న సందేహంతో. ప్రేమన్నది ఊపిరి కాదా, అందరిలో ఉండేదేగా, పరిచయమై లేదని అంటే వింతే కదా. నువ్వున్నది నాలోనేగా, ఈ సంగతి విననే లేదా, మదిలోనే నువ్వు నిదరోతూ గమనించలేదా. ఎదనిండా ఆశలు ఉన్నా ఎన్నెన్నో ఊసులు ఉన్నా ప్రేమ భాష రాదు అంటే నమ్మవోమైనా, కళ్ళలోకి చూసైనా పోల్చుకోవ నా ప్రేమ. ఎలా చెప్పనమ్మ నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మ నా ప్రేమ నువ్వని. అవునని అంటావో మరి కాదని అంటావో, ఏమంటావో ఏమోనన్న సందేహంతో, ఏమని చెప్పాలో నీకేమని చెప్పాలో తెలియక సతమతమవుతుంది నా మనసెంతో. అటు ఇటు ఎటో మరి తేలని నిమిషంలో ఎలా చెప్పనమ్మ నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మ నా ప్రేమ నువ్వని. ఎలా చెప్పనమ్మ నాలోని ప్రేమని, ఎలా చూపనమ్మ నా ప్రేమ నువ్వని.